శోభచంద్ర పూనినట్టుగా భూమి అర్ధరాత్రి పూట నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక అప్పుడు భూమిలోకి శోభచంద్ర ఆవహించిందని శరత్చంద్ర నమ్ముతాడు. శోభ అని చెప్పి అలా ప్రేమగా పిలుస్తూ ఉంటాడు. నేను ఇప్పుడు వచ్చింది నా చెల్లెలు అపూర్వ గురించి మాట్లాడడానికి అని చెప్పి భూమి శోభచంద్రలాగా మాట్లాడుతూ ఉంటుంది. నా చెల్లెలు అపూర్వ నిన్ను బావ బావ అంటూ ప్రేమగా పిలుస్తూ ప్రాణంగా చూసుకుంటుంది. అటువంటి అపూర్వకు ఏమిచ్చి నువ్వు రుణం తీర్చుకోగలవు అని చెప్పి శోభచంద్రలాగా మాట్లాడుతూ ఉంటే, చెప్పు శోభ, ఏం చేయమంటావో, నువ్వేం చెబితే అదే చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆస్తి మొత్తం రాసిస్తావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర తప్పకుండా రాసిస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి, నువ్వు అపూర్వ పేరు మీద కానీ నక్షత్ర పేరు మీద కానీ ఆస్తిని రాయకూడదు అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వు గనక ఆస్తిని రాసిస్తే అప్పుడు వాళ్ళ ప్రేమకు వెలకట్టినట్టు అవుతుంది. అందుకే నువ్వు కూడా అంతకంటే ప్రాణంగా వాళ్ళని ప్రేమించు, అలాగే వాళ్ళ రుణం తీర్చుకో అంటూ శోభచంద్రలాగా భూమి మాట్లాడుతూ అలా అపూర్వ దగ్గరకు వెళ్ళి నిలబడి తన చేతిలో ఉన్న ఫోన్ని బలవంతంగా లాక్కొని శోభచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి ఆ ఫోన్ని పగలగొడుతూ ఉంటుంది. ఇక భూమి చేసిన పనికి అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే కృష్ణప్రసాద్ భూమి ఎందుకు అలా చేసిందా అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.